అదేవిధంగా ఈరోజు COP 33 2028లో భారతదేశము ప్రపంచ దేశాలకు ఈరోజు ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ మీద ఈరోజు ఒక కాన్ఫరెన్స్ ఇవ్వబోతుంది మన ప్రియతమ మోదీ గారు చెప్పారు. దానికి ఈరోజు స్కూల్స్, నేను ఈరోజు యుఏఈకి నేను అటెండ్ అయ్యాను COP 28. అప్పుడు అటెండ్ అయినప్పుడు నేను భారతదేశ తరపు నుంచి అటెండ్ అయ్యాను. అప్పుడు ప్రతి దేశం నుంచి 250 కంట్రీ నుంచి అందరు వచ్చారు. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం స్కూల్ ఓనర్లు కూడా పిలిచారు కొంతమందిని. ఆ స్కూల్ ఓనర్లు నేను ఒకరు ఉన్నాను. I'm very happy as a green ambassador, environment protection development national అడ్వైజర్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వాళ్ళు పిల్లలలో ఇన్కల్కేట్ చేస్తే, ఎంత ఎర్లీగా పిల్లలలో ఆ సిస్టాన్ని save the earth, save the plant, save the tree, save the nature, save the environment అనే concept, save the water, save the energy, ఇవన్నీ కాన్సెప్ట్ మీరు ప్రాక్టికల్ చెప్పగలిగితే తప్పకుండా వాళ్ళు రేపు నేషన్ కానీ తన ఫ్యామిలీ కానీ చాలా గొప్ప వ్యక్తులు అవుతారనే ఆలోచనతో మేము ఈ విధంగా చేస్తున్నాం sir. Being a green ambassador of Telangana స్టేట్గా ఈరోజు ఒక ప్రముఖ విద్యావేత్తగా నా ఆలోచన ఒకటే, పిల్లలు పెద్దవాళ్ళకు నేర్పడం కాదు, పిల్లలకు నేర్పండి. పిల్లలకు ఈ చిన్నతనంలో ఫార్మేట్ ఇయర్లో మీరు ఏది చెప్పినా పిల్లలు తను చేస్తారు. అందుకని ఈరోజు మీ మధ్యలో పేరెంట్ను పక్కకు పెట్టి నేను పిల్లల ద్వారా డీల్ చేస్తున్నాను. ప్రతి ఒక్కటి పేరెంట్ ఇంట్లో ఒక టేబుల్ లేదు, స్టడీ టేబుల్, పిల్లలకు చెప్తున్నాను, పిల్లలు కొన్ని తెచ్చుకుంటున్నారు. పిల్లలకు మొక్కలు ఇంట్లో లేవు, మొక్కలు తెచ్చుకోమంటే పేరెంట్కి చెప్తే పిల్లలు తెచ్చుకుంటున్నారు. పిల్లలని ఏదైనా పిల్లల ద్వారా వెళ్తున్నాం, సిస్టమ్ మార్చేసినాడు. ఆ పిల్లల ద్వారా వెళ్ళడం వల్ల అది ఉంది.